నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట ఆ సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్ గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ఆ ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు ఆ సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల ఆ భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్ని సార్లు ఆ సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి ఆ శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్లే సంచారం చేస్తున్నారు. అది జూలై పదమూడో తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్లే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఆ ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము, దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. ఈ అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఆ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి శని తిరోగమనం వల్ల ఏ ప్రభావము ఏ ఇంట్లో ఉన్నాడు అంటే కనుక ఎనిమిదవ ఇంట అష్టమ శని వీరికి ప్రారంభమవుతోంది. అష్టమ శని ప్రారంభము, శని భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే దీని యొక్క ఫలితము చాలా కష్టాలు అనుభవిస్తారు. కష్టకాలము, అష్టమ శని కష్టకాలము, శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో తిరోగమన దిశలో ఉండడము మరికంత కష్టకాలము. అంటే ఆ కష్టం మీద కష్టము అని చెప్తూ ఉంటారు కదా, ఆ రోకలి పోటు, గోరు చుట్టు మీద రోకలి పోటు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అయితే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. దీంతో పాటు మీరు ఏ పనులు చేసినా కొంత నష్టం అయ్యేటట్టు కనబడుతోంది. పనులు వాయిదా వేసుకోవడము లేదా మీ జాతకరీత్యా చూసుకొని ఆ దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవడము, ఇలాంటివి ఏవైనా చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు మీకు అనవసరమైన ఖర్చులు ఖర్చులతో పాటు ప్రయాణాలు అన్ని అనవసరమైనవే ఇక్కడ ఎక్కువగా జరిగే అవకాశం కనబడుతోంది. ఆ అనవసరంగా డబ్బులు ఖర్చు అవ్వడము, అనవసరమైన ప్రయాణాలు చేయడము, దీంతో పాటు అశుభ ఆలోచనలు కూడా మీకు ఎక్కువగా దుష్ట ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది. అలా దుష్ట ఆలోచనలు ఎవరికైనా వస్తే కనుక ఈ రాశిలో ఉండేవారు వెంటనే డైవర్ట్ అయ్యే ప్రయత్నం చేసుకోండి. ఆ ఆలోచనలు ఎప్పటికీ మీరు అమలు పరచకండి, నష్టపోయేది మీరే. అయితే ఆర్థికంగా ఒత్తిడి ఎక్కువ వస్తుంది. మీరు గతంలో బాగా విచ్చలవిడిగా అప్పులు చేసేస్తే కనుక ఆ అప్పులు వాళ్ళు ఇంటికి రావడము, మిమ్మల్ని టార్చర్ పెట్టడము, ఇలాగ ధనానికి సంబంధించినటువంటి ఒత్తిడి, ప్రెషరు మీకు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే పాత ఇన్వెస్ట్మెంట్ నుంచి గతంలో మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే, అంటే దాచుకున్నట్టయితే, పొదుపు చేసినట్టయితే ఆ ఒక్క పొదుపు మిమ్మల్ని ఈ సమయంలో కాపాడగలిగే అవకాశం ఉంది. అందుకే నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు పెట్టుబడులకి ఇది మంచి సమయము, వెంటనే పెట్టండి, ఇది పెట్టుబడులకి కరెక్ట్ సమయము, బంగారం పీరియడ్, గోల్డెన్ ఆపర్చునిటీ అని ఎందుకు చెప్తూ ఉంటాను అంటే, మీరు ఈ సమయంలో పెట్టుబడి పెట్టి మర్చిపోతే మీకు కష్టకాలంలో ఆదుకుంటుంది అని నేను ఎక్కువగా చెప్పే విషయాలలో పెట్టుబడులు ఈ సమయంలో పెట్టండి. కొన్ని కొన్ని సమయాల్లో బాగోకపోతే నేను వెంటనే చెప్తా, ఈ సమయంలో పెట్టుబడులు పెట్టకండి, స్తబ్దుగా ఊరుకోండి అని చెప్తుంటాను. కాబట్టి గతంలో మీరు పెట్టిన పెట్టుబడులకి లాభాలు ఇప్పుడు మిమ్మల్ని ఒడ్డున పడేసే అవకాశం కనబడుతోంది. అయితే ఇన్సూరెన్సు ఇలాంటి డబ్బులు ఏవైనా ఉంటే కనుక అవి వసూలు అయ్యే అవకాశం కనబడుతోంది. ఓవరాల్ గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ శని సమయంలో తిరోగమనంలో తొంభై ఎనిమిది శాతం మీకు కష్టకాలము, నష్టకాలంగా చెప్పబడింది. అయితే బుధుడు తిరోగమనము రెండవ ఇంట్లో జరుగుతోంది. రెండవ ఇల్లు దేనికి? వాక్పటిమకు ధనం ఇచ్చేటట్టుగా. అంటే అక్కడ శని భగవానుడు మీకు నష్టపరుస్తుంటే బుధ భగవానుడు మీకు మంచి చేసే అవకాశం ఇక్కడ ఎక్కువగా కనబడుతోంది. ఎలా అంటే మీరు ఆ వాక్కును మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నా వాక్పటిమ ఉంది, నేను ఇష్టానుసారంగా మాట్లాడేస్తాను అని అంటే కనుక నష్టం మీద నష్టం పడే అవకాశం కనబడుతోంది. వాక్కును జాగ్రత్తగా మృదువుగా వాడే ప్రయత్నం చేసుకోండి. మాటల వల్ల దెబ్బ తినే అవకాశము, దెబ్బలు తినే అవకాశము, దెబ్బ తినే అవకాశము రెండు ఉన్నాయి. అంటే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని కొడతారు. అయితే ఈ మాటల వల్ల మీకు దెబ్బ తినే అవకాశము, దెబ్బలు తినే అవకాశం కూడా ఉంది. దెబ్బ తినడం అంటే నష్టపోవడం, దెబ్బలు తినడము అంటే మిమ్మల్ని కొట్టే అవకాశం కనబడుతోంది. మాటను చాలా జాగ్రత్తగా వాడుకోండి. అయితే వాణిజ్య రంగాల్లో ఉన్నవారు పాత క్లయింట్లతో డీల్ తిరిగి మళ్ళా మొదలు పెట్టినట్టయితే, మీరు గతంలో వద్దు అని అనుకున్న వాళ్ళు, మీరు మీరు ఇష్టం లేకుండా వాళ్ళని వదిలించుకున్న వాళ్ళు వాళ్ళ కాళ్ళే ఇప్పుడు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళను తిరిగి తెచ్చుకున్నట్టయితే కనుక మీకు లాభాలు. ఇక్కడ ఈగోని పక్కన పెట్టండి, యాటిట్యూడ్ని పక్కన పెట్టి తిరిగి మళ్ళా వాళ్ళని బతిమాలో బామాలో ఏదో చేసి వాళ్ళని తిరిగి తెచ్చుకున్నట్టయితే మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ధన విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ధనము ఇచ్చేటప్పుడు కానీ ఖర్చు పెట్టేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉన్నట్టయితే కొంత సానుకూలం ఉండే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభాలు పొందే అంశాలు ఏమిటి అంటే కనుక, మొదటిది చిరకాలంగా మీకు వాయిదా పడిపోయిన డబ్బులు తిరిగి వస్తాయి. తర్వాత ఇంటర్నల్ ఇన్వెస్ట్మెంట్స్ మీకు చాలా ఉపయోగపడేటట్టుగా కనబడుతోంది. ఆ ప్రయత్నాలు ఇప్పుడైనా సరే కనీసం చేసుకోండి. అయితే కుటుంబ సమస్యలు పరిష్కార మార్గానికి వచ్చేస్తాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి అలాగా ఇబ్బందులు పడుతూ పడుతూ కుటుంబంలో ఉన్న వాళ్ళైతే కనుక అవన్నీ ఒక సెటరేట్ అయిపోయి సెట్ అయిపోయి హాయిగా పరిష్కార మార్గాలు దొరికే అవకాశం ఇప్పుడు కనబడుతోంది. అయితే తర్వాత రహస్య విషయాలపై విజయం సాధిస్తారు. ఆ రహస్య విషయాలు ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి ఆ రహస్య విషయాల మీద సక్సెస్ సాధించే అవకాశం ఇక్కడ కనబడుతోంది. మరైతే జాగ్రత్తలు దేని మీద తీసుకోవాలి అంటే ఆరోగ్యం నిర్లక్ష్యం చేయకండి. అనారోగ్య సూచనలు చాలా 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 ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ ఏ చిన్నది అనారో అంటే అనారోగ్యం మీకు కనిపించినా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. లేదు అంటే కనుక తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. తర్వాత ముఖ్యమైన సంఘటనలు ఏమైనా ఉంటే కనుక వాటిని మీరు భద్రపరుచుకునే ఏర్పాటు చేసుకోండి. ఆ గతంలో నెగ్లెక్ట్ చేసేసి ఉండొచ్చు, కానీ ఈ సమయంలో ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానీ, ముఖ్యమైన మాటలు కానీ, ముఖ్యమైన ఫోటోలు కానీ అవన్నీ మీరు భద్రపరుచుకునే చేసినట్టయితే కొంత ఉపయోగపడే అవకాశం కనబడుతోంది. అయితే మీరు ఏదైనా రిలేషన్లో ఉంటే, రిలేషన్ అంటే వేరేగా ఆలోచించకండి. బంధుమిత్రులు కానీ, భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ ఈ యొక్క రిలేషన్స్, ఈ యొక్క సంబంధాల మీద స్పష్టత పెట్టుకోండి. నిజంగా నా బంధువులు నేను ఇష్టపడుతున్నానా, నా కుటుంబాన్ని ఇష్టపడుతున్నానా, నా ఫ్రెండ్స్ని ఇష్టపడుతున్నానా అనే ఒక క్లారిటీని తెచ్చుకోండి. మోసపూరితంగా పైకి నటిస్తూ లోపల ద్వేషం పెంచుకునే తత్వాన్ని ఉంటే కనుక అది విడనాడే ప్రయత్నం చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి తెలియకపోవచ్చు మీలో ఉన్న ఆ అలాంటి ద్వంద్వ భావము అంటే రెండు రకాల డ్యూయల్ మైండ్ వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ కర్మకి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ అలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఆ మెంటాలిటీని వదిలిపెట్టేయండి. అయితే చిట్కా ఏంటంటే, అంటే మీకు చెప్పదగిన పరిహారము, శని గ్రహానికి శాంతి కోసం ఏం చేస్తారంటే తైలాభిషేకము చేసడంతో పాటు నూనె దీపాన్ని పెట్టే ప్రయత్నం నవగ్రహ ఆలయంలో, ఇంట్లో కాదు దేవాలయంలో తెల దీపము అంటారు, ఆ దీపాన్ని పెట్టుకోండి. దీంతో పాటు బుధుడి కోసము, మరి శని భగవానుడికి చేశారు, మరి బుధుడికి చేయాలి కదా, బుధుడి కోసము ఆకుపచ్చ వస్త్రాలను ధరించుకుంటూ ఆకుపచ్చ వస్తువులు కానీ బట్టలు కానీ దానంగా ఇచ్చినట్టయితే, కూరగాయలు కానీ ఏదైనా ఆకుపచ్చకు సంబంధించినటువంటివి దానంగా ఇచ్చినట్టయితే శని బుధుల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే.